Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక స్పెషల్ కేక్‌తో మీ ముందుకు వచ్చేసానండి. కేక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరికైనా ఇష్టం ఉంటది. కానీ బయట కొనుక్కొచ్చుకునే కేక్ చాలా మందికి అది హెల్తీ కాదని చెప్పి కొనుక్కొచ్చుకోవడం మానేశారు. కొనుక్కొచ్చుకున్నా గానీ ఎక్కువ తినలేం కదా! ఎందుకంటే దాన్ని మైదా పిండితోని చేస్తారు. అలాగే షుగర్ కూడా ఎక్కువ వేస్తారు. ఆయిల్ ఇవన్నీ కూడా ఎక్కువ వేసి చేయడం వల్ల మన ఆరోగ్యానికి అంత మంచిది కాదని చెప్పి ఎక్కువ తినలేము. తినాలన్నా మనం ఎక్కువ తినలేమండి. దానిపైన మొత్తం క్రీమ్ పూసి అసలుకి తినలేము అంత ఎక్కువ కేకు. కానీ ఇంట్లోనే మంచిగా హెల్తీగా అండ్ టేస్టీగా చేసుకున్నాం అనుకోండి, ఎంత కేక్ తిన్నా గానీ ఏం కాదు. అలాగే ఇది గోధుమ పిండితో చేసిన కేక్ అండి. చూస్తున్నారుగా ఎంత పర్ఫెక్ట్‌గా ఎంత బాగా వచ్చిందో. ఇలా మంచి గోధుమ పిండితో చేసుకున్న కేకు ఇంట్లో ఎంత తిన్నా కానీ మనకి ఏం కాదు కాబట్టి మనం ఎంతైనా తినేయొచ్చు. చిన్న పిల్లలకైతే ఇలా మనం మంచి గోధుమ పిండితోని కేక్ చేసి పెట్టామనుకోండి, వాళ్ళు ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా ఉంటదండి. మనం ఏదైనా పార్టీ చేసుకున్నప్పుడు గానీ, మంచిగా ఏదైనా అకేషన్ అయినప్పుడు గానీ, తినాలనిపించినప్పుడు కూడా ఇలా మంచి గోధుమ పిండితోని కేక్ తయారు చేసుకోవచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ గోధుమ పిండి కేక్ అనేది చిన్న పిల్లలు కూడా తయారు చేయొచ్చండి. ఎందుకంటే ఈజీ ప్రాసెస్‌లో ఎలా చేయాలో చూపిస్తున్నాను చూసేయండి. ఇలా గోధుమ పిండి అనేది ఒక కప్పు తీసుకోండి. ఈ గోధుమ పిండి కూడా మనం పట్టించిన గోధుమ పిండి అండి. మనం ఇలా పట్టించిన గోధుమ పిండి వాడుకోవడం వల్ల కూడా మన ఆరోగ్యానికి మంచిది. అందుకోసం నేనైతే పట్టించిన గోధుమ పిండితోనే కేక్ తయారు చేస్తున్నాను. మీ దగ్గర పట్టించిన గోధుమ పిండి లేకపోతే మన ఇంట్లో ఏ గోధుమ పిండి ఉన్నా కానీ అది వాడుకోవచ్చు. ఒక కప్పు తీసుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్‌లో వేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ గోధుమ పిండి అనేది ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఈ కప్పు మొత్తం కూడా మనం గోధుమ పిండి మిక్సీ జార్‌లో వేసుకోవాలి. ఇలా గోధుమ పిండితో కేకు చిన్నపిల్లలతో తయారు చేపించామనుకోండి, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్‌గా తయారు చేస్తారు. వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటదండి. అబ్బా! ఇంట్లో కేక్ ఇంత ఈజీగా చేసేసుకోవచ్చా అని చెప్పి వాళ్ళు ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా చూపిస్తారు. తినేటప్పుడు కూడా ఎంతో యమ్మీగా ఉంటుంది కాబట్టి అసలుకి లొట్టలేసుకుంటూ మరీ తినేస్తారండి. ఎంత తిన్నా ఏం కాదు ఈ కేక్ అనేది. ఎందుకంటే హెల్తీగా తయారు చేస్తున్నాం కాబట్టి. ఇలా మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం అనుకోండి, అదే కప్పుతోని మనం పాలు కూడా తీసుకోవాలి. అలాగే షుగర్ అనేది చూసుకొని వేసుకోండి. మీ స్వీట్‌నెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. మీకు షుగర్ ఇష్టం లేకపోతే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం యాడ్ చేయాలనుకుంటే అదే కప్పుతోని మనం బెల్లం తురుము కూడా యాడ్ చేసుకోవాలండి. మనం షుగర్ అనేది పర్ఫెక్ట్‌గా వేసుకోవాలనుకుంటే మాత్రం అదే కప్పుతోని షుగర్ కూడా వేసుకోండి, సరిపోతది. నేనైతే షుగర్ తక్కువనే వేసుకున్నాను. ఒక చిన్న కప్‌తోని 2 స్పూన్స్ వేసుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ షుగర్ తినడం కూడా అంత మంచిది కాదు కాబట్టి నేను షుగర్ అనేది తక్కువనే వేసుకున్నాను. మీకు షుగర్ వద్దనుకుంటే మాత్రం బెల్లం వేసుకోండి. ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం వంట సోడా వేసుకోండి. వంట సోడా కూడా మనం చిటికెడంతా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వంట సోడా ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత అది పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్‌కి కొంచెం ఘీ అప్లై చేసి దాంట్లో గోధుమ పిండి వేసి మొత్తం ఆ బౌల్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసి మీ పైన వచ్చిన గోధుమ పిండి మొత్తం మనం పక్కకు తీసుకొని ఆ గోధుమ పిండి మొత్తం కూడా ఆ గిన్నెకి స్ప్రెడ్ చేసిన తర్వాత ఆ గిన్నెని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ జార్‌లో వేసినవన్నీ కూడా మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకండి. కొంచెం లైట్‌గా వేసి వేసుకున్నట్టు వేసుకోండి. ఎందుకంటే మనం మరీ ఆయిల్ వేయకుండా చేస్తే మన కేక్ అనేది మరీ గట్టిగా వస్తది. అందుకోసమే కొంచెం లైట్‌గా ఆయిల్ వేసుకోండి. ఇవన్నీ కూడా మంచి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం మొత్తం గిన్నెకి స్ప్రెడ్ చేసాం కదా! మనం గోధుమ పిండి ఆ ఘీ అంతా కూడా ఆ బౌల్‌లోకి మనం మిక్స్ చేసిన కేక్ మిశ్రమం మొత్తం కూడా అందులో వేసుకోవాలి. చూస్తున్నారుగా, మనం ఏం ఎక్కువ ఇంగ్రీడియెంట్స్ కూడా ఏం వేయలేదండి. గోధుమ పిండి, పాలు, అలాగే షుగర్, షుగర్ లేకపోతే బెల్లం. ఇవే 3 ఇంగ్రీడియెంట్స్‌తోని మంచిగా మనం కేక్ అనేది తయారు చేస్తున్నాము. ఎక్కువ మన ఇంట్లో ఇవన్నీ కూడా చాలా వరకు ఉంటాయి కదండీ. మనకు గోధుమ పిండి, అలాగే పాలు, షుగర్ ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో తయారు చేసుకోవచ్చండి ఈ కేక్ అనేది.
మనకు 5 మినిట్స్ 10 మినిట్స్లోనే కేక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా, మైక్రో ఓవెన్ లేకపోయినా కానీ చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో. చూస్తారుగా ఇలా మొత్తం కేక్ మిశ్రమం మొత్తం కూడా అందులో వేసుకున్న తర్వాత దానిపైన మీకు ఆ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఏమన్నా వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. మీకు ఆడ ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకున్న తర్వాత గిన్నెను ఒకసారి మనం కిందికి పైకి ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసి గట్టిగా ఇలా అనుకుని మనం ఒక బౌల్ గ్యాస్ మీద పెట్టుకొని దానిపైన ఒక స్టాండ్ పెట్టి ఇప్పుడు మన కేక్ మిశ్రమం గిన్నెను కూడా దానిపైన పెట్టి మూత పెట్టండి. మూత పెట్టి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వదిలేయండి. అలా మనం 5 మినిట్స్ 10 మినిట్స్ అనేది మనం గిన్నెని అసలు దాని దగ్గర కూడా వెళ్ళకుండా వదిలేసామనుకోండి, మన కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మనం ఒక 10 మినిట్స్ తర్వాత వచ్చి మనం మూత తీసి చూస్తే మన కేక్ ఎంత బాగా రెడీ అయిపోయిందో చూస్తేనే అర్థమైపోయింది కదా. ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత టేస్ట్గా అంత యమ్మీగా ఉంది కదా చూస్తుంటే. ఇప్పుడు మనకు మన కేక్ అనేది రెడీ అయిపోయిందో లేదో తెలియాలంటే టూత్ పిక్ కానీ షాక్ కానీ తీసుకోండి. తీసుకొని కేక్ మధ్యలో ఇలా మనం కుచ్చామనుకోండి, మన టూత్ పిక్ కానీ షాక్ కానీ ఆ కేక్ అంటుకోకుండా వచ్చేసిందంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూస్తున్నాక మన షాక్ మంచిగా ఏం అంటుకోకుండా మంచిగా వచ్చింది కాబట్టి మన కేక్ అనేది మంచిగా రెడీ అయిపోయింది. నాకు షాక్ కొంచెం ఏమన్నా కేక్ అంటినట్టు అనిపిస్తే మాత్రం ఇంకొక 5 మినిట్స్ నుంచి 5 మినిట్స్ తర్వాత మనం కేక్ని తీసేసి చల్లారిన తర్వాత సైడ్లని కొంచెం ఇలా షాక్తోని కొంచెం ఇలా మామూలుగా అనుకుని మనం తీసామనుకోండి, కేక్ అనేది మంచి పర్ఫెక్ట్గా వస్తుందండి. చేతిని ఇలా స్ప్రెడ్ చేస్తే మన చేయికి కొంచెం కూడా కేక్ అంటుకోవట్లేదు కదా, మంచి స్పాంజ్ లాగా వచ్చింది. మనం ఇలా అంటుంటే ఎంత స్పాంజ్ లాగా వచ్చిందో మీకు అర్థమైపోతుంది. మనం షాక్తో ఇలా అనడం వల్ల మన కేక్ అనేది కింద మొత్తం కూడా సైడ్లకు అంటుకోకుండా పర్ఫెక్ట్గా మన ప్లేట్లో పెట్టినప్పుడు మంచిగా వస్తుంది అనమాట. అందుకోసమే షాక్తో ఇలా కొంచెం ఇలా మామూలుగా అనండి. ఆ షాక్తోని కొంచెం సైలెంట్ స్ప్రెడ్ చేయడం వల్ల కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనం బౌల్లో వేసినప్పుడు చూస్తున్నారుగా మనం షాక్తో ఇలా మంచిగా కొంచెం సైలెంట్ స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆ బౌల్ని ఒక ప్లేట్లోకి ఇలా బోర్లిచ్చి కింద మనం ఇట్లా మామూలుగా ఇలా కొట్టామనుకోండి, కేక్ అనేది కొంచెం కూడా బౌల్ అంటుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి కేక్ అనేది. చూస్తూనే అర్థమైపోతుంది కదా, స్పాంజ్ లాగా చాలా అంటే చాలా బాగా ఉందండి. అసలుకి ఇప్పుడు చూస్తే ఇప్పుడే కట్ చేసుకొని తినాలనిపిస్తుంది కేక్, అంత బాగా వచ్చింది. మీకు కావాలనుకుంటే దీన్ని డెకరేషన్ కూడా చేసుకోవచ్చు అండి. దీనిపైన చాక్లెట్ క్రీము అలాగే మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేసి మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా దానిపైన చూస్తుంటే ఎమ్మిగా ఉంది కదా, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. దీన్ని మంచిగా ఇప్పుడు మంచిగా మనం డెకరేషన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా తినేయొచ్చు అండి. హెల్త్ కూడా చాలా మంచిది. అంటే గోధుమ పిండి పాలు ఇవన్నీ వేసాం, కొంచెం మన షుగర్ అనేది హెల్త్కి మంచిది కాదు కాబట్టి షుగర్ ప్లేస్లో మీరు కావాలనుకుంటే బెల్లం కూడా వేసుకొని మంచిగా తయారు చేసుకోవచ్చు. మనం దీంట్లో ఏం వేయలే కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎవరైనా తినవచ్చు అండి. దీంట్లో ఎగ్ కూడా వేయలే కాబట్టి వెజిటేరియన్స్ కూడా తినేయచ్చు అండి. ఎందుకంటే వెజిటేరియన్స్ ఎవరైనా సరే మనం ఎగ్ యాడ్ చేస్తే తినరు కాబట్టి ఎగ్ యాడ్ చేయలే కాబట్టి వెజిటేరియన్స్ కూడా తినేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా కట్ చేసుకున్న కేక్ని ఎన్ని పీసులు తిన్నా కానీ ఏం కాదు కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.